ఓం శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరీరం సురూపం తథా వా కలత్రం యశశ్చారుచిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. కలత్రం ధనం పుత్రపౌత్రాది సర్వం గృహం బాంధవా సర్వమేతద్విజాతం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. షడంగాదివేదో ముఖే శాస్త్రవిద్యా కవిత్వాదిగద్యం సుపద్యం కరోతి మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. విదేశేషు మాన్యా స్వదేశేషు ధన్యా సదాచారవృత్తేషు మత్తో న చాన్యః మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. క్షమామండలే భూపభూపాలబృందై సదా సేవితం యస్య పాదారవిందం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. యశో మే గతం దిక్షు దానప్రతాపా జగద్వస్తు సర్వం కరే యత్ప్రసాదాత్ మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. న భోగేన యోగేన వా వాజిరాజో న కాంతే ముఖేనైవ విత్తేషు చిత్తం మనశ్చేన లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. అరణ్యేన వా స్వస్య గేహేన కార్యే న దేహే మనో వర్తతే మే త్వనర్ఘ్యే మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రిపద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
శ్రీ శంకరాచార్య విరచిత ఈ గురు అష్టకం అర్థమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శరీరం సురూపం తథావా కలత్రం యశశ్చారు చిత్రం ధనం మేరు తుల్యం మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతఃకిం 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 తతఃకిం. అంటే చక్కని రూపం గల అందమైన భార్య ఉన్నప్పటికీ, గొప్ప కీర్తి, మేరు పర్వమంత డబ్బు ఉన్నప్పటికీ గురువు పాదాల వద్ద నిలవలేని మనస్సు ఉండి ఏం లాభం? కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవా సర్వమేతాది జాతం మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భార్య, సంపద, పుత్రులు, మనుషులు, మంచి ఇల్లు, బంధువులు ఉండి గొప్ప కుటుంబంలో పుట్టినప్పటికీ గురువు పాదాల వద్ద నిలవలేని మనస్సు ఉండి ఏం లాభం? షడంగాది వేదో ముఖే శాస్త్ర విద్య కవిత్వాది గద్యం సుపద్యం కరోతి మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. నీవు ఆరు అంగములలోను నాలుగు వేదములలోను పారంగతుడవైనా కానీ, గద్య పద్య రచనలో ప్రజ్ఞావంతుడవైనా కానీ గురువు పాదాల వద్ద నిలవలేని మనస్సు ఉండి ఏమి లాభం? విదేశేషు మాన్య స్వదేశేషు ధన్య సదాచార వృత్తేషు మత్తోన చాన్య మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. నిన్ను విదేశములలో గొప్పగా, స్వదేశములో ధనవంతునిగా, సదాచార వృత్తిగల వానిగా జీవించు వాడవని పొగడబడిన గురువు పాదాల వద్ద నిలవలేని మనస్సు ఉండి ఏం లాభం? క్షమామండలే భూప భూపాల వృందై సదా సేవితం యస్య పాదారవిందం మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. నీవు ఒక దేశానికి రాజువైనా ఎందరో రాజులు రారాజులు నీ పాదాలు సేవించినను గురువు పాదాల వద్ద నిలవలేని మనస్సు ఉండి ఏమి లాభం? యశోమే గతిం భిక్షుదాన ప్రతాప జగద్వస్తు సర్వం కరేయః ప్రసాదాత్ మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. దాన గుణం వల్ల నీ కీర్తి అన్ని దిశలా వ్యాపించినను ప్రపంచం మొత్తం నీ పక్షాన ఉన్నప్పటికీ గురువు పాదాల వద్ద నిలవలేని మనస్సు ఉండి ఏమి లాభం? న భోగే న యోగే న వా వాజిరాజో న కాంతాముఖేనైవ చిత్తేషు చిత్తం మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భోగము, యోగము, అగ్నిహోమము, స్త్రీ సుఖము, ధనమునందు నీవు శ్రద్ధ చూపనప్పటికీ గురువు పాదాల వద్ద నిలవలేని మనస్సు ఉండి ఏమి లాభం?
అరణ్యేన న వాసస్య గేహేన కార్యే న దేహే మనో వర్తతే మే త్వనర్తే మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. అడవిలో ఇంటిలో ఉండాలని కోర్కలేని వారైనా, ఏదైనా సాధించాలని గాని, తన వంటి మీద శ్రద్ధ లేని వారైనా గాని గురువు పాదాల వద్ద నిలవలేని మనస్సు ఉండి ఏమి లాభం? గురోరష్టకం యః పఠేత్ పుణ్యదేహి యతిర్భూపతిర్ బ్రహ్మచారి చ గేహి లభేత్ వాంఛితార్థం పదం బ్రహ్మ సంజ్ఞం గురోరుక్తవాక్యే మనోయస్య లగ్నం. ఈ గురు అష్టకమును ఎవరు పారాయణ చేస్తారో, గురువు మాటను సావధానులై వినెదరో, గురువును శ్రద్ధతో సేవించెదరో వారు పవిత్రులైన, సన్యాసులైన, రాజైన, సజ్జనులైన, బ్రహ్మచారులైన, ఎలాంటి వారైనా వారు కోరినవి వారికి లభించి పరబ్రహ్మమును చేరుకుందురు. ఓం శ్రీ గురు.